Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. నేనైతే చాలా రోజులకైతే మీ ముందుకైతే వచ్చేస్తాను అనుకుంటున్నాను అనమాట. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నా ఏంటంటే వీడియోలో చూసేద్దాం. ఈ video ని ఎవరైనా మొదటి చూసి చూస్తున్నారు video లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోద్దాం అనమాట. మనకి దగ్గరలో ఉంది కదా చిన్న తోపు, ఆ తోపు అంచులో ఇప్పుడైతే పండ్లు అయితే వచ్చింటాయి. ఏం పండ్లు వచ్చి నాకు కూడా తెలీదు, పోయి చూద్దాం. ఇంటికాడ ఒక్కదనే ఉండలేక నేను కూడా పోతాను వాళ్ళతో కూడా ఎండకి. అదమా ఏం పండ్లు వచ్చింటాయి ఇప్పుడు
ఓకే. ఇంకా మన ఊరైతే అంత దూరంలో ఉందన్నమాట. అదే ఇంకా మేమైతే బయలుదేరి ఓకే.
దూరం బాలెం గడ్డ దగ్గరలో పోయి వచ్చేస్తాం.
ఈ అంతా ఏ
ఇదంతా
ఒర్రే అవును ఇద్దడా కాయలు పుల్లు ఉన్నాయి బా.
ఇది పరుపు పండు సీజన్.
ఇద్దో ఉన్నాయి పరుపులు ఉన్నాయి.
ఇదే పరుపు పండు సీజన్,
ఇద్దిడా ఇదిడా
పరుపు పండు సీజన్.
ఉన్నప్పుడా
ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క పండు కాస్తాయి.
చూచుడా నా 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 కొయ్యి
ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క పండు కాస్తుంది. గుచ్చుకుని ముళ్ళు కానీ చిన్న వాటంగా గుచ్చుకో, ఎక్కువ ఉంచబక గుచ్చుకునే చెట్టు
ఉందా?
ఎక్కువ ఉంచిన ఒక చెట్టు కానీ చేతి గుచ్చుకునేస్తే
ఉంచకుండా నైస్ వేసుకోవాలా.
ఊరికట్టు కోసుకోవాలి. కానీ కాయే తినాలి,
పండు కాయ కాదు పండుది.
పండే కొయ్యాలి. చూపించి చెట్టు
ఏ ఈ కాయలు తినకూడదు నువ్వు, ఆ నలుపు కాయలా? ఉందా
నేను కోస్తున్నా
చాలే ఉందా. నేను చెప్తా టేస్ట్ ఎలా ఉందో. పండ్లు అయితే గాయత్రి తినకూడదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు గాయత్రికి ఎనిమిదో నెల ఏడో నెల కాబట్టి ఈ నల్లకాయ నల్ల పండ్లు తింటే ఏదో చెప్తారబ్బా, అందువల్ల తినట్లే.
ఏడో నెల
మన ఆ పక్క వస్తున్నారు కొంతమంది అయితే. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం.
కొయ్యలేక కత్తితో నరికి తినేస్తున్నారు.
ఉందా ఎక్కడ వస్తాను చేతి అయితే కలుస్తానా? ఏ పులుపు మాటగా తిరిగింది
పుల్లగానే కొన్ని తీగ ఉంటాయి, కొన్ని పుల్లగా ఉంటాయి.
కొద్దిగా ఉన్నాయి. ఎర్ర అంటే గాయ తింటుంది, ఎర్ర ఉండకుండా
ఇప్పుడు పండే
ఇవి ఎంత ఉన్నాయి.
చెట్టు అంతా అయ్యే.
ఈ క్యాబ్ తీసి చూస్తానే ఉన్నా. ఓకేనా?
ఎండకి క్యాప్ వేసుకున్నావు.
అర్థం కదా ఇప్పుడా?
ఈ గింజలు ఊసాను లేదంటే గడ్డ.
ఏమో ప్రయోగం చేస్తున్నారు కొయ్యలేక.
మా వెనకాల చూడండి, కింద పట్ట
కింద గొడ్డే కింద గొడ్డేసి తడుతున్నారు, పండ్లు రాలేదానికి.
కింద పట్టేసి.
అమ్మ తట్టేస్తే పండ్లే రాలుతాయి అనమాట. అది తెలివి కొయ్యలేక.
ఎందుకంటే వీటిల్లో చేపెట్టిననుకో ఆపరేషన్ చేస్తాయి.
ఒడి జట్టు ఏరుకొని తినేసిండు,
ఎండాకాలం వచ్చేది పళ్ళు ఇవి ఒకటే అనుకుంటా.
రాలిపోతుంటాయి కింద. మేము తినేటప్పుడైతే చిన్న తినేదిలే, చెట్లలో పండ్లే మిగిలేదిలే.
అలా చెట్టు ఏం చూడా అది
ఇది కదా యా చెట్టు తెలీదే.
చాలా చూసినట్టుంది. అబ్బా
అందుకే దాంతో పనులు సాహసాలు చేయకూడదు. ఉండు ఉండటే నైస్ తెస్తా. చర్మానికి పడితే చిన్న పెరికేసి తట్టినది.
ఏంది చెట్టుది బలవంది.
చూసి దాని కాయలు మాతుంది, ఆకులో కాయలు అయ్యే కాయలే కాయలు అయ్యి.
ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఏ రిక్వెస్ట్ అంటే ఇది ఏంది, ఏ ఏం చెట్టు చెప్పండి. నాకైతే కొత్త ఉంది. అవును చూపిస్తే ఏంది అడిగా
ఈ కాయ ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి అనమాట.
నిన్న నీళ్ళు కాదు,
పుణ్యా ఎడ్జుటా
ఈ బుడత బుడత చూడు.
ఎడ్జుటా ఏం కాయలే?
చూడండి,
ఈ సైడ్ గడ్డ కాయ అంట,
తినే గడ్డ కాయ,
తినే గడ్డ కాయ అంట.
ఇదేనా చెట్టుదా?
కాయ అవి ఎత్తున రాలుతాయి.
అది తీయగడ్డది.
అదనమాట మ్యాటర్ అయితే.
అది తెలిసిన వాళ్ళు అడిగితే తెలుస్తుంది, నన్ను అడిగితే నాకు అనవసరం గురించి.
ఇంకొచ్చి ఈ కలిగి చెట్లకు వచ్చి పండ్లు అయితే రాదు అయితే
ఈ సైడ్ గడ్డ ఈ సైడ్ గడ్డ తింటారా?
ఇప్పుడు అది చూస్తున్నారు మీరు, ఆ గడ్డ తీగ కదా,
ఇంట్లో తింటే మనమా.
దాని కాయ అది కాయలు కాస్తున్నది కదా.
కాయలు కాస్తే గడ్డ వస్తుందా? కాయలు కాస్తే గడ్డ వచ్చి ఉంటుందా?
అవి గిత్త రాలితే కాయ దడ ఎంత రోజులు
ఇదంతా అలుకొన్నది, ఇదంతా అలుకొన్నది.
అయ్యా అంటే మ్యా అడిగి గట్ల.
ఇంక దాని లోపల పోలేక దా వదిలేసిన మనలు.
ఎలాగడ్డలు అయితే తీగలు అయ్యి అని
ఆ ఏడంతో అది మొదలు
ఈ పక్క చూడు ఎంత సింగారం ఉందో చేయబ్బా.
వాడు ఆడుందంట మొదలు కోసి ఆడుంది మొదలు ఆడ ఆడుందంట.
అదే
యో నువ్వు తినబాక్యా
చెట్టు అన్నాక పండ్లు తినాలి.
కోయి అని చెప్తుంటే తిను.
గాయత్రి నువ్వు తినేస్తున్నావు కాయ పండ్లని.
యో
ఎర్ర పండు తిన్నా, నలుపు పండు తిన్నా,
కోసియా
ఇంకా ఆడ ఉంది చూడు ఒక చెట్టు ఎట్లా ఉంది, పూలు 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 వచ్చి.
ఎర్రగా ఉన్నట్టు అన్నమాట, ఎరుపు డల్ అన్నట్టు.
ఏదైనా లెక్క లెక్క కదా కదా.
నలుపు తినకూడదు అన్నారు, ఎరుపు తినకూడదు అని చెప్తారు కదా.
ఓ బాబాల తెలివి నీకైతే చిన్న తెలివి కదా అబ్బా.
నేను కట్ చేసుకున్నాడా
ఇంకేది మీద ఇంకెట్లా
ఎర్ర పండు పెట్టుకుంటే పుల్లగా ఉంటాయి.
ఏం చెట్టు బా పచ్చడి
లేదా నల్లేరు చెట్టు కదా, నల్లేరు పచ్చడి చేసిన దీన్ని ఇప్పుడు లేదు కానీ అప్పుడు చేసిన ముదిరిపోయింది ఇదే.
మనం పచ్చడి చేసేలా. ఇదేం చెట్టుగా
దీని పేరు దొరిపోతా చెట్టు. మనం ఎక్కువ గాయాలకు వాడుతుంది దీన్ని. భలేగుంటాయి దీని పూలు.
పూలు బాగుంటాయి.
దాని పూలు భలే వస్తాయి, బాగా
మనం పండ్లను కను పండ్లను వస్తే పూలు చూడడానికి వచ్చినట్టు ఉంది. ఈ విధంగా నాలుగు పెద్ద పూలు వస్తే ఉంటాయి టేస్ట్గా. టేస్ట్ కాదు
టేస్ట్ వాసన బాగా వస్తాయి.
చూడటనే
ఆకు నలుపు చూడు భలే వస్తుంది వాసన.
నలుపు చేసి కదా అని గిరి ఈ పెద్ద పూలు వస్తే భలే కలర్ వస్తాయా.
అంతే వస్తాయి బుడ్డ బుడ్డగా.
ఇంకేం పండ్లు లేవా? ఆ పక్క ప్లేట్ పండ్లు ఉంటాయి పక్క.
ఇంకా పండ్లు
ఇంకా ఎంత ఇయ్యే చెట్టు అంత ఇదే ఉంది బా.
తంగేడు పూలు
ఇంకోట ఇంక ఈ పక్క చెట్లు చూడండి అట్లా తినలేవు అయిపోయా. ఏం కాయలు ఉన్నాయా గాయత్రియా? అమ్మా ఈ కాయలు చూద్దా
మూడు
మొంగు
మందు కాయలు
మందు కాయలు అంటాయి, మన పొలాలు కొట్టే మందులు అంటాయి.
తింటే చూడుగా లేస్తారు.
దబా నల్లేరు చెట్ట లేతది, లేత నల్లేరు చెట్లు అయ్యా. వీటితో ఒకప్పుడు మనం పచ్చడి చేసినాము. అయితే తినే పక్క అయితే
తినలా
నేను తిన్నాను, నువ్వు చూస్తున్నావు ఇంకా అంతే.
తినకూడదంటే నేను తినైపోయింది, తినకూడదంటే ఇంకా తిన్న అయిపోయింది. ఆయన చూస్తాను గుమ్మే పోతాను, నేను తిన్నాను తెలుగుదాను. నేను తింటాను, నేను గుమ్మ
మే యా మే ఎన్ని తినకూడదు మేకనే
ఎంత నల్ల మాయేస్తుందంట, నల్ల మంచి పెడుతుందంట. వాడు పడింది చూడు
పండుడికే
పండు అడితే నట్టి కింద నల్ల నల్లగా ఉన్నది చూడు, నల్ల
ఇది అట్నే పూలు.
ఆ మాత పడతాను నల్లకుండా ఉంటే.
నల్ల మా కొడుకు కూడా ఉన్నాయి, మా కూతురు కూడా ఉంది. అవి కాదు, నల్ల మాయ అంటే నల్ల జామ వస్తుంది పిల్లకాయలకి. వీటికి పత్తాలు ఉండాల అంతే, ఇంకేలే.
అందుకని నల్ల పండు తినకూడదు. నల్ల మాయ నల్ల చావో ఏదో.
నల్లజాము వస్తుంది, నల్లజాము ఎర్రజాము వస్తుంది. నల్లజాము వచ్చినా ఒక రూపాయి బిడ్డ బాగుంటుంది, కానీ
మన వాళ్ళు అయితే ఆ పక్క అయితే కోస్తున్నారు. ఇంకా
ఈ ఎర్రజాము వచ్చిందనుకో అది సమస్యలే.
ఇవి కూడా కాయలు కోస్తున్నాయి. ఇవి మన తినం.
కొడుకు
ఈ మామూలుగా అయితే పాండాలు గండగలను వాడతారంట చెట్లు అయితే, మనకైతే తెలియదు విషయం.
తంగడి పువ్వు
ఇంత పండ్లు అయితే ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే అడవి గడ్డలు అయితే తవ్వున్నారన్నమాట. తవ్విన స్థలం చూడు ఎట్లా ఉందో.
ఏయ్
ఇదేం చెట్టో చెప్పండి ఒకసారి. ఇంకో పండ్లు సూపర్గా బా. ఈ గుంపు కింద చల్లగా ఉంటుంది. మ్యా పండ్లు అయితే కొంచెం బాగున్నాయి.
పండ్ల సీజన్ ఎప్పుడంటే
ఉమ్.
ఈ కలుపు పండ్లు వస్తే,
అబ్బా కలిగి పండ్లు కానీ వస్తే మన పట్లే మన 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 అడవిలో చిట్టడిలో పుల్లు దిగేస్తాయి.
కలిగి పండ్లు వచ్చేటప్పుడు చూడాలి పండ్లు, అప్పుడు గొంతు పండ్లు కలిగి పండ్లు.
అప్పుడు బాగుంటాయి, అప్పుడు చాలా పండ్లు
ఇవన్నీ జెన్యున్గా పండే పండ్లు అంటే మన మామూలుగా అయితే ఏమేస్తారా ఈ పైర్లు గిలికి ఏమేస్తారు మన ముందులో.
చిలుక అంతలే మంచిగా ఎదురు.
ఈ చూడు దారాలు దారాలుగా అల్లేస్తుంది మొత్తం పైన.
ఇది అడవిలో పండ్లు.
ఓ పైన చూడు అట్టుందో.
ఆ పక్క ఏమో పండ్లు కానీ తెలియదు కానీ
ఇంక ఈ కట్టరకే కొట్టబల్లే కంపెనీ ఇదే సరిపోద్ది. పెంచోలేసాలి ఈ చట్నీ.
వదులు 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 వదులు, గుచ్చుకుంటాయి.
గుంపు గుంపు
ఈ తీగున్నాయి
కొన్ని చెట్లు తీగ ఉంటాయి, కొన్ని చెట్లు పుల్లగా ఉంటాయి.
ఏం
అదే
హే మీరు తింటే నేను చేసేస్తున్నా.
ఆకాశాలు తిరుగుతూ ఉన్నాయి పక్షులు గూళ్ళ కోసమా.
తిరుగుతా ఉంటుంది.
కలిగి పండు వచ్చినప్పుడు ఏమేమి పండ్లు వస్తాయి? చాలా పండ్లు వస్తాయి అక్కడ.
కలిగి పండ్లు వచ్చినప్పుడు ఊటి పండ్లు, గుంజి పండ్లు.
గొంజు పండ్లు ఇవి కూడా వస్తాయి. అది పేరు రా మనకు. బూడిద పండ్లు, బూడిద పండ్లు,
అయ్యే అయ్యే చెప్తా కదా నువ్వే.
బూడిద పండ్లు కూడా వస్తాయి.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే video అయితే ఇదండి.
తింటా
ఇంకేమైనా ఉన్నాయా? ఇగో
తింటా తిన.
ఎర్ర లేదే.
ఆడ ఎర్రగంది నల్లగా కనిపిస్తుంది, కంటికి నల్లగా కనిపిస్తుంది. పుల్లగానే ఎరుపు పండు తినలేకపోతున్నావా? పచ్చి పండు తినిపోని వస్తా, చెప్తా దారుకుందంట. బా నువ్వు లాగే చూసి నా చెయ్యి కదుపుకునే దాని భయం వచ్చేస్తుంది నాకు. పచ్చి పండు తింటా పుల్లగా ఉంటాయి. పచ్చి పండ్లు
ఇదంతా అదే బా ఫుల్గా ఉంది ఇదంతా.
ఒగురుగా ఉన్నాయి, పచ్చిగా ఒగురుగా ఉన్నాయి పచ్చి పండ్లు. ఎందుకు పచ్చి పండ్లు
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇదండి video. ఈ video చెడుకు ఒక లైక్ చేసి మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే పచ్చి పనులు తినేసి ఉపకరిస్తూ ఉంది. ఇంక మేమైతే ఇంటికైతే బయలుదేరేస్తాం.
ఒగురుగా ఉన్నాయి.
మేమైతే ఇంక ఇంటికైతే బయలుదేరేస్తాం. ఇంకా నెక్స్ట్ video కలుసుకుంటాం. అంతవరకు అందరికీ అందరికీ bye.
Bye.
Thank you so much ఇంతవరకు చూసిన దానికి.